గూగుల్ డేటా సెంటర్పై కుట్రలు, చనిపోయిన రైతుల పేరిట కేసులు. ఉత్తరాంధ్రలో బినామీలు దందా వైసీపీ.
విశాఖ అభివృద్ధిని, ఉత్తరాంధ్ర అభివృద్ధిని అడ్డుకునేందుకు కుట్రలు జరుగుతున్నాయా? రాజధానిని విశాఖలో పెడతాము, విశాఖ ఉత్తరాంధ్ర ప్రజలందరూ మమ్మల్ని నమ్మండి అని చెప్పినటువంటి పార్టీ ఈరోజు ఉత్తరాంధ్రలో గూగుల్ సెంటర్లు, IT కంపెనీలు వస్తూ ఉంటే వాటిని అడ్డుకునేందుకు కుట్రలు జరుగుతున్నాయా? ఆ కుట్రలు జరుగుతున్నటువంటి దానిలో భాగంగానే ప్రభుత్వం ఎక్కడైతే ల్యాండ్స్ కేటాయిస్తుందో ఆ కేటాయిస్తున్నటువంటి ల్యాండ్స్ అన్నీ కూడా, ఇవి వీలు కాదు ఇవ్వటము అని చెప్పి చనిపోయిన వ్యక్తులతోటి కోర్టులో కేసులు వేయిస్తున్నటువంటి సంఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. ఆ ఇచ్చినటువంటి వ్యక్తులు వైసీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు అనేటువంటిది రావటంతో చనిపోయిన వ్యక్తి పేరుతో ఇకన దీని వెనక ఎవరు కుట్రలు ఉన్నాయనే తేల్చే పనిలో ప్రస్తుతం లోకేష్ గారు నిమగ్నమయ్యారు.
పేరుతో
దానిలో భాగంగా ఆయనకు వార్నింగ్ కూడా ఇచ్చారు, మీరు అడ్డుకోవాలని చూస్తే కుదిరే ప్రసక్తే కాదు అని.
ఇందులో బినామీ ఐఏఎస్ అని పేరు కూడా ఏదో వినిపిస్తుంది వంశీ గారు, బినామీల పేరు మీద.
మీరు చెప్పేది ఎక్స్ సిఎస్
జవహర్ రెడ్డి గారు.
జవహర్ రెడ్డి గారు ఉన్నారేమోనని ఉండుండొచ్చు, తప్పే ఉంది.
బినామీ పేర్ల మీద ఆయనే వెనకాల ఉండి ఇది
అవునండి, జవహర్ రెడ్డి గారు ఉండుంటారు, తప్పే ఏంటి
అప్పుడు ఆయన ఖండించారండి. నాకు నా కొడుక్కి సంబంధం లేదని కూడా అప్పుడు ఆయన ఖండించారు.
తప్పు లేదు అయితే ఏంటి, కుదరలేదంటారా, కాదంటారా? లేదు నాదే భూములు, నేను ఆ రోజు కొనిపెట్టించానని చెబుతారా ఏంటి? సరే నడుస్తుంటేలేండి అవన్నీ.
ఉదయం
ఉదయ్
ఇంకా రాలేదు సార్, బయట ఒకటి ఉంది సార్, బయట వేస్తాను సార్, బయట ప్లీజ్.
ఒకసారి ప్లే
కేరళ ఒట్టుకొని మా తల్లిదండ్రులు భూములు పోలైతే ఈ భూమి వరకు మేము ఎంతో కష్టపడ్డాం. మాకు న్యాయం కలిగించాలి. కావాలంటే గవర్నమెంట్.
రావాల్సిన పంచాయతీ ఎప్పుడు తెలియదు, చూద్దాం మరి.
ఉదయం ఉన్నారు సార్.
వచ్చాడా ఉదయ్?
యా.
ఏంటి Google data Centre వివాదం ఏంటి?
Sir good evening sir. సార్ ఇది గూగుల్ డేటా సెంటరు ఏదైతే అదే మన 200 ఎకరాల్లో అయితే మాత్రం విశాఖలో రానుంది సార్. దానికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ల్యాండ్ పూలింగ్ కూడా చేసిన పరిస్థితి సార్. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే అమ్మ పెట్ట పెట్టనివ్వదు అడుక్కు తిననివ్వదు అని చెప్పి ఒక సామెత ఉంటుంది సార్. ఆ విధంగా ఈరోజు వైసీపీ నాయకులు విశాఖలో ప్రవర్తిస్తున్న తీరు కనిపిస్తుంది సార్. ఎందుకంటే ఎవరో చనిపోయిన రైతు పేరు మీద ఈరోజు కోర్టుల్లో కేసు వేసి, అంటే ఇది ముందుకు కదలకుండా కూడా ఒక కుట్రకి తెరలేపారు సార్. ఈ విషయాన్ని స్వయంగా అక్కడ ఆర్డీఓ గంటా శ్రీనివాసరావు దృష్టికి అయితే తీసుకెళ్లారు సార్. ఇదే విషయాన్ని విజయనగరం విజిట్కి వచ్చినప్పుడు చంద్రబాబు దృష్టికి కూడా గంటా శ్రీనివాసరావు తీసుకొచ్చారు. అప్పుడు ఈ విషయం బయటకు వచ్చింది సార్.
Okay,
ఏదైతే అక్కడ తొర్లవాడ సంబంధించి 200 ఎకరాలు గతంలో ఇది దీనికి సంబంధించి కూడా తొర్లవాడలో 200 ఎకరాలు బినామీ పేర్లతో ఈ అక్కడ లావాదేవీలు జరుగుతున్నాయి సార్.
right, okay, right,
గత వైసీపీ ప్రభుత్వం సంబంధించి కొంతమంది కీలక నేతలు కూడా దీని వెనకాతలు ఉన్నారని చెప్పేసి కూడా అనుమానం వ్యక్తమవుతున్న నేపథ్యంలో అయితే మాత్రం ఇప్పుడు దీనికి సంబంధించి ఏదైతే ఈ 200 ఎకరాలకు సంబంధించి ఇక్కడ గూగుల్ డేటా సెంటర్ అడ్డుకునేందుకు వైసీపీ కుట్రకోణం ఈరోజు బయటపడింది సార్.
right. Okay Uday.